ఓం వరాహ లక్ష్మీ నరసింహస్వామినే నమః. Welcome to my channel Sri777vlogs. ముందుగా నా ఛానల్ వ్యూయర్స్కి, నా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మన టాపిక్ సింహాచలం గిరి ప్రదర్శన గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. విశాఖపట్నం అతి ప్రాచీనమైన దేవాలయాల్లో సింహాచలం ఒకటి. ఇక్కడ స్వామివారు స్వయంభూ వరాహలక్ష్మీ నరసింహస్వామిగా వెలిసి ఉన్నారు. ప్రతి సంవత్సరం జరిగే అప్పన్న ఉత్సవాల్లో సింహగిరి ప్రదర్శన చాలా ప్రాముఖ్యమైనది. అరుణాచలం తర్వాత అంత ప్రాముఖ్యత ఉన్న గిరి ప్రదర్శన సింహాచలంలోనే ఉంది. పూర్వకాలం సంతానం లేని వారు ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేసి సంతానమైన తరువాత మొక్కులు తీర్చుకునేవారు. రాను రాను భక్తుల కోరికలు నెరవేరుతుండడంతో సంవత్సరం సంవత్సరం భక్తుల రద్దీ పెరుగుతూ ఇప్పుడు లక్షల్లో ఈ సింహగిరి ప్రదర్శన చేస్తున్నారు. ఈ 32 కిలోమీటర్ల సింహగిరి ప్రదక్షిణను ఆషాఢ శుద్ధ చతుర్దశి సింహాచలం గిరి ప్రదర్శన ఈరోజు అనగా 20 జూలై 2024 నాడు భక్తులు కొండ దిగువన తొలి పావంచా నుంచి ఈ సింహగిరి ప్రదర్శన ప్రారంభించడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ స్వామివారి పాదాల వద్ద కొబ్బరికాయ కొట్టి ఈ సింహగిరి ప్రదర్శనకు శ్రీకారం చుడతారు. దేవస్థానం వారు మాత్రం ఈరోజు సాయంత్రం 4 గంటలకు ధర్మ ప్రచార రథానికి పుష్పాలతో అలంకరించి కొన్ని ప్రత్యేక పూజలు చేసిన తర్వాత 4 గంటల నుంచి ఈ గిరి ప్రదర్శనకు శ్రీకారం చుడతారు. కానీ భక్తులు మాత్రం ఉదయం నుంచే గిరి ప్రదర్శనను ప్రారంభం చేస్తారు. ఈ మహోత్సవం 2 రోజులు అంగరంగ వైభవంగా జరుగుతుంది. జూలై 20 సింహగిరి ప్రదర్శన అనగా ఆషాఢ శుద్ధ చతుర్దశి గడియలు ప్రారంభమవడంతో ఈ గిరి ప్రదర్శన ప్రారంభమవుతుంది. తదుపరి గిరి పౌర్ణమి మహోత్సవం జూలై 21 అనగా పౌర్ణమి గడియలలో ఈ గిరి ప్రదర్శన పౌర్ణమి గడియలలో ముగుస్తుంది. ఈ 2 రోజులు భక్తుల రద్దీ కారణంగా అంతరాలయ దర్శనం, అర్జిత సేవలను దేవస్థానం వారు రద్దు చేసి ఉన్నారు. జూలై 21 తెల్లవారుజామున 5:30 నుంచి సాయంత్రం 4 గంటల వరకు కంటిన్యూగా నీలాద్రి గుమ్మం నుంచి భక్తులకు దర్శనానికి అనుమతిస్తారు.
జూలై 21 గిరి పౌర్ణమి మహోత్సవంగా ఉదయాన్నే స్వామివారి ఏకాంతంగా సుప్రభాతం నిర్వహించి కొన్ని ప్రత్యేక పూజల అనంతరం 2 నుంచి 3 గంటల వరకు స్వామివారికి ఇష్టమైన చందనోత్సవం జరుగుతుంది. తెల్లవారుజామున 3 నుంచి రాజగోపురం బయటి ప్రాకారం నుంచి చుట్టూ భక్తులకు ఆలయ ప్రదక్షిణకు అనుమతిస్తారు. భక్తులు గిరి ప్రదర్శన చేయలేని వారు ఈ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయవచ్చు. భక్తితో ఆలయం చుట్టూ 32 ప్రదక్షిణలు చేసిన గిరి ప్రదర్శనతో సమానమని అంటుంటారు. ఇప్పుడు మనము శ్రీగిరి ప్రదర్శన స్టార్ట్ అయ్యే రూట్ మ్యాప్ గురించి చూద్దాం. తొలి పావంచా నుంచి కొబ్బరికాయ కొట్టి ఈ గిరి ప్రదర్శన ప్రారంభమవుతుందండి. తొలి పావంచా నుంచి పాత అడవివరం, పైనాపిల్ కాలనీ, కృష్ణవరం, మూడసర్లోవ, హనుమంతవాక, వెంకోజీపాలెం, సీతమ్మధార, నరసింహనగర్ నుంచి మందవధార, ఎన్ఏడి కూడలి, గోపాలపట్నం బంకు, ప్రహ్లాదపురం మీదుగా తొలిపావంచ చేరుకుంటారు. అక్కడి నుంచి మెట్ల మార్గం కూడా గుండా శ్రీగిరి చేరుకొని స్వామివారిని దర్శించుకుంటారు. 20వ తారీఖు రాత్రంతా గిరి ప్రదర్శన చేసి పౌర్ణమి నాడు స్వామి దర్శనంతో ఈ మహాపాదయాత్ర సమాప్తమవుతుంది. ఈ విధంగా శ్రీ స్వయంభు వరాహలక్ష్మీ నరసింహస్వామి సింహగిరి ప్రదర్శనకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఓం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామినే నమః. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జై హింద్. ఈ ఆలయంలో ఇంకొక ప్రాముఖ్యత కప్పస్తంభం. దేవాలయ గర్భగుడి ఎదురుగా ఉన్న ప్రాకారంలో ఉంది కప్పస్తంభం. ఈ స్తంభాన్ని అతి శక్తివంతమైన సంతాన గోపాల యంత్రం ప్రతిష్ఠించి దానిపై ఈ స్తంభాన్ని ప్రతిష్ఠించారు. అందుకే ఈ స్తంభాన్ని కౌగిలించుకున్న దంపతులకు సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని నమ్మకం. ఈ స్తంభం పేరు కప్పపు స్తంభం, అనగా పన్ను చెల్లించు స్తంభం, అంటే మొక్కులు తీర్చుకున్న స్తంభం అనే అర్థం. అది కాలక్రమేణా కప్పస్తంభం కప్పస్తంభం అని పిలుస్తున్నారు. ఈ స్తంభాన్ని ఆలింగనం చేసుకున్నంత మాత్రాన్నే సంతానం కలగడం మరియు కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అందుకనే ఈ ఆలయంలో కప్పస్తంభ ఆలింగనం అనే టికెట్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది.